నమస్కారం, welcome to GK News 9.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా స్వీపర్లు ప్రభుత్వ పాఠశాలలు ఇలా శుభ్రపరుస్తూ ఉన్నాం. స్వీపర్లు, స్కావెంజర్స్ ఇలా బడులు శుభ్రంగా ఉంటున్నాయంటే ఇలా మేము గత జూన్ నుంచి ఇప్పటి వరకు మాకు జీతాలు రాలేదు. ఈ బడులు పరిశుభ్రంగా ఉంటున్నాయి అంటే ఇలా మా కష్ట ఫలితమే. ఇలా కనీస వేతనాలు అమలు చేయకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇలా స్వీపర్లకు, స్కావెంజర్స్కు జీతాలు చెల్లించిండ్రు. ఇక్కడ మాత్రం సిరిసిల్ల జిల్లాలో ఇప్పటి వరకు మాకు స్వీపర్స్కు, ఛాలెంజర్స్కు జీతాలు రాలేదు. మరి జీతాలు రాక మేము అప్పులు చేసి లక్షల కొద్ది కుటుంబాన్ని పోషించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మేము పొద్దుగాల నుండి సాయంత్రం వరకు ఇలా పాఠశాలలో మేము పనులు చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించకుండా నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఈ ప్రభుత్వాలు ఇలా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిల్లల మీదకై 30 మందికి 3000, 100 మంది ఉంటే 6000, 100 మంది పైన ఉంటే 8000. ఇలా ఇట్లాంటి వ్యత్యాసం కాకుండా ఇలా కార్మికులందరికీ అందరూ పనిచేస్తూ ఉన్నారు కనుక సమాన పనికి సమాన వేతనంగా చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా స్వీపర్స్, స్కావెంజర్స్కు నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా స్వీపర్స్, ఛాలెంజర్స్కు గత సంవత్సర కాలం నుండి పోయిన సంవత్సరం సుతం కొంతమందికి పెండింగ్లో ఉన్నాయి, గ్రామ పంచాయతీ ఇచ్చే జీతాలు సుతం రాలేదు. ఇంకా ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా సుతం మాకు జీతాలు రాకుండా నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నాం. మా కుటుంబాలు పోషించుకోవాలంటే జీతాలు రాక ఇలా భలే పనులు శుభ్రపరుస్తూ ఉన్నాం. కానీ మాకు మాత్రం, మా కష్టానికి మాత్రం ప్రభుత్వం గుర్తింపు లేదు. ఇలా గుర్తించకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా స్వీపర్లు, స్కావెంజర్స్ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం, సమ్మెకైనా వెళ్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ స్వీపర్లు, ఛాలెంజర్స్ వాళ్ళు పనిచేస్తే ఇవాళ హనుమాజిపేటలో ఒక ఆమెకు స్వీపర్కు చెయ్యి ఇరిగింది. చెయ్యి ఇరిగితే సుతం రూపాయి ప్రభుత్వం ఇయ్యలే. మరి ఇలాంటి ఇన్సూరెన్స్ లేకుండా ఇలాంటి అనేక అవస్థలకు గురవుతా ఉన్నాం. ఇలా ఇక్కడ హనుమాజిపేటలో ఒక ప్రైమరీ స్కూల్లో ఆమెకు స్వీపర్కు చెయ్యి ఇరిగింది. ఆ శుభ్రపరుస్తున్న క్రమంలోనే ఆ ప్రభుత్వం కనీసం ఆయనకు వైద్య ఖర్చు చెల్లించకుండా ఇప్పుడు ఆమె నెల రోజుల నుండి ఇంటికాడ ఉంటుంది. ఇలాంటి ప్రభుత్వాలు, మొండి ప్రభుత్వాలు మేము తగిన గుణపాఠం చెప్తాం. ఇవాళ ఒక్కటే ప్రభుత్వం మా యొక్క సమస్యలు సానుకూలంగా పరిష్కరించాలని చెప్పి మేము విస్తరిస్తూ ఉన్నాం. ఇవాళ కార్మికులకు కనీస వేతన చట్టాలు లేవు, ఇన్సూరెన్స్ లేదు, పిఎఫ్ లేవు, వాళ్ళకు డ్రెస్ కోడ్ లేదు. సంవత్సరానికి 2 జతల యూనిఫామ్ ఇవ్వాలని చెప్తా ఉన్నాం. ఇవాళ మాస్కులు కానీ, చీపుర్లు కానీ, పెనాయిల్ కానీ, డస్ట్ కానీ ఇవన్నిటికీ సేఫ్టీ సౌకర్యాలు కల్పించాలి. ఇలా బ్లౌజులు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా కార్మికులకు కనీస వేతనాలు అందరికీ కలిపి నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మన యూనియన్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా గొంతమ్మ కోరికలు కాదు, ఇలా వీళ్ళు కోరేది కనీస వేతనాలు అమలు చేయాలి. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తప్ప వేరే ఆలోచన లేదు. ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించకపోతే మొత్తం బడులన్నీ బంద్ చేసి వచ్చి కలెక్టర్ కార్యాలయం ముందు సమ్మెకు దిగుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మాకు ఇంకా ఇలా పిఎఫ్ కానీ ఈఎస్ఐ సౌకర్యం లేదు. ఇవాళ ఎంతోమంది పెద్ద మనుషులు అయినరు, వాళ్ళకి పెన్షన్ సౌకర్యం లేదు. ఇలా ఎంఈఓల ద్వారా స్వీపర్లకు, ఛాలెంజర్లకు ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే ఇంకా మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మా అయితే సమస్యలు గత సంవత్సర కాలంగా ఇప్పుడున్నటువంటి జూన్ నుంచి ఇప్పటి వరకు ఒక కార్మికులకు జీతం ఇవ్వకపోతే మరి ఎట్లా తినుడు, మేము ఎట్లా కుటుంబాలను పోషించుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం మా యొక్క సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం AITUC ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అసెంబ్లీ ముట్టడికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇలా స్వీపర్లకు, ఛాలెంజర్లకు ఇలా ఒక్కొక్కరు కనీస వేతనాలు లేవు. ఇలా విద్యార్థుల సంఖ్యను బట్టి జీతాలు, ఆ జీతాలు వెంటనే కాకుండా అందరికీ 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, జిల్లా convener, sweeper scavengers workers union. మాట్లాడు అక్క, ఎవరైనా ఒకరు మాట్లాడు, ఎప్పుడు బాధ చెప్తారు. ముందు కాదు, మాకు ఎవరైనా ఒకరు మాట్లాడు, ముందు అది కట్ చేసి మాట్లాడు. పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, కార్మికుల యొక్క పెండింగ్ జీతాలు వెంటనే. Sweepers scavengers workers union, workers union, workers union, sweepers scavengers workers union, workers union. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రభుత్వం అంటే వైఖరి, ప్రభుత్వం అంటే వైఖరి, ప్రభుత్వం అంటే వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.